Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం మూడో భాగాన్ని వినేద్దాం. విరాట్ ఏదో కాల్లో ఉండగా అక్కడికి మూర్తి వస్తాడు. I don't need your unnecessary explanation. I want that project details and those members who are dealing with the project. ఓటమిని ఎప్పటికీ అంగీకరించడు ఈ విరాట్, అది గుర్తుపెట్టుకొని చేయండి అని ఎవరి మీదనో అరుస్తున్నాడు. అబ్బో, ఎక్కడో ఏదో అయినట్టుంది, ఏమైందో ఏంటో అనుకుంటాడు మనసులో మూర్తి. విరాట్ మొబైల్ పెట్టేసి అసహనంగా ఉంటాడు. మూర్తి కూడా అతనిని ఏమీ కదపడు. కానీ ఏదో మంత్రం వేసినట్టు ఒక 2 నిమిషాల్లో కూలైపోయాడు విరాట్. మూర్తికి చాలా ఆశ్చర్యంగా అనిపించాడు. ఆహా, ఈయన కదా అసలైన బిజినెస్ మ్యాన్. ఎంత ఒత్తిడి ఉన్నా అది ఇంకో పనిలో చూపించడు. కాకపోతే కాస్త ఈయన నవ్వితే కూడా చూడాలని ఉంది. నా కోరిక ఎప్పటికి నెరవేరుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉంటాడు. విరాట్ అలా ఆలోచిస్తున్న మూర్తి వైపు తిరిగి, మూర్తి ఏంటి చెప్పు, ఎందుకు ఇక్కడ నిల్చునున్నావు అంటాడు. సార్, అది ఈరోజు మీరు యూరోప్ నుంచి వచ్చే ఆ డెలిగేట్స్తో మీటింగ్ ఉంది సార్, కానీ అని ఆగుతాడు. విరాట్ కనుబొమ్మలు ముడిపడి కానీ అని అంటాడు మూర్తిని చెప్పమని ఉద్దేశించి. కానీ ఆయన మిమ్మల్ని ఒక పార్టీలో కలవాలి అనుకుంటున్నారు సార్, ఎందుకంటే ఆయన ఇక్కడికి మనతో మీటింగ్ అండ్ అది అటెండ్ అవ్వాలని ఇండియా వచ్చారు. బట్ ఆయన షెడ్యూల్లో మార్పులు రావడం వల్ల ఆయన మీతో మీటింగ్ అండ్ ఆ పార్టీ రెండు అటెండ్ అవ్వాలి అనుకుంటున్నారు ఒకేసారి అంటాడు. వాట్, ఎవరో పార్టీకి తెలియకుండా పిలవకుండానే how can we go Murthy అంటాడు విరాట్. సార్ అని ఏదో చెప్పాలని నసుకుతూ ఉంటాడు మూర్తి. మూర్తి, ముందు నసకడం ఆపి ఏంటి అనేది స్ట్రైట్గా చెప్పండి, I don't like all this అంటాడు కాస్త సీరియస్గానే. మూర్తి భయపడి, సార్ అది యాక్చువల్లీ మీ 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 నాన్నగారు ఇస్తున్న పార్టీ సార్ అంటాడు. విరాట్ చేతులు వెంటనే బిగుసుకున్నాయి. అక్కడే ఉన్న పేపర్ వెయిట్ని విసిరి కొట్టాడు నేలకి. మూర్తికి ప్రాణాలు పోయినంత పనైంది. ఎలాగో ఒకలాగా కూల్ చేయాలని, సార్ కానీ మనం పార్టీకి అటెండ్ అవ్వకుండానే చేయొచ్చు అంటాడు ఒక్కో మాట గుటకలు మింగుతూ తడబడుతూ గబగబా చెప్తూ. విరాట్ కాస్త శాంతించి ఎలా అంటాడు కోపాన్ని అణుచుకుంటూ. సార్, ఆ పార్టీ ఒక bar and restaurant type function హాల్కి అటాచ్డ్గా ఉంటుంది, మనం అక్కడ పెట్టుకోవచ్చు సార్ అంటాడు అతను. వేరే ఎప్పుడైనా రాలేడంటనా ఇండియాకి అంటాడు విరాట్. సార్ ఆయన రాగలరు, బట్ మీకు ఖాళీ లేదు కదా సార్. యాక్చువల్లీ ఆయన 2 వీక్ తర్వాత పెట్టుకుందామన్నారు, బట్ నేనే లేదు మా సార్ చాలా బిజీ, మీకు కావాలంటే మీరే రండి అన్నట్టుగా చెప్పాను అంటాడు. What is this Murthy, అలాంటప్పుడు వాళ్ళు రావాలి కానీ మనం ఎందుకు వెళ్ళాలి అంటాడు విరాట్. సార్ అదే సార్, ఇందాక చెప్పాను కదా, ఆయన ఈ రెండు చూసుకోవచ్చని వచ్చారు, బట్ సడన్గా వాళ్ళ అమ్మగారికి బాలేదని చెప్తే ఇంకా మీతో డీల్ అంటే మళ్ళీ ఆ అవకాశం వస్తుందో లేదో అని వారి అమ్మగారి ఆయన్ను పంపేశారట అంటాడు. విరాట్ ఆశ్చర్యపోతూ, వాట్, వాళ్ళ అమ్మగారికి బాలేదా?
కానీ ఆవిడే ఉండమన్నారు అంటాడు. అవును సార్, ఎందుకంటే ఆయన మీ అపాయింట్మెంట్ కోసం 2 ఇయర్గా వెయిట్ చేస్తున్నారు, ఆమె అది గమనించినట్టుగా ఉన్నారు అంటాడు. వెంటనే విరాట్ ఇంకేం ఆలోచించకుండా ఓకే మూర్తి, మనకి ఆ రెస్టారెంట్లో మీట్ అరేంజ్ చేయండి అంటాడు. ఎస్ సార్ అనేసి వెళ్ళిపోతాడు. బయటకు వచ్చిన మూర్తి, బాబోయ్ అసలు ఈయనేంటి నాకెప్పుడూ అర్థమే కారు, అన్ని షేడ్స్ని ఒకేసారి చూపించేస్తున్నాడు, ఉఫ్ ఏంటో ఈయన ఎప్పటికీ అర్థం కాడు, ఇంత ఈగో, ఇంత మొండి, ఇంత కోపం ఉండే మనిషి అసలు ఎలా ఒప్పుకున్నాడో అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఒకసారి క్యాబిన్లో తీక్షణంగా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న విరాట్ని చూసి సూరజ్ కార్ని ఒక షాప్ ముందు ఆపుతాడు. మహి అది చూసి పార్టీ అని ఇక్కడ ఆపావేంటి అని అడుగుతుంది. రాధా వెనక్కి తిరిగి మనకిక్కడ ఒక పని ఉంది, అర్జెంటుగా బయటికి రా అంటుంది. మహి కారు దిగి రాధాని అనుసరిస్తూ లోపలికి వెళ్ళింది. రాధా డైరెక్ట్గా రెస్ట్ రూమ్లోకి వెళ్తుంది. అయ్యో పాపం దీనికి అర్జెంట్ అయినట్టుంది అనుకుంటూ మహి కూడా వెళ్తుంది. లోపలికి వెళ్ళిన మహికి అక్కడ రాధా తన డ్రెస్ చేంజ్ చేసుకుంటూ కనిపించింది. ఓ ఇది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వచ్చిందా అనుకుని కాస్త పక్కకెళ్ళి నిలబడుతుంది. రాధాది అయిపోయాక బయటకు వస్తుంది. రాధా ఒక వన్ పీస్ మోకాలపై వరకు ఉన్న డ్రెస్ వేసుకుని ఉంటుంది. బయటికి వచ్చి హా ఇదిగో ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అంటుంది మహికి కవరిస్తూ. What, no, నాకు ఈ డ్రెస్ ఏం బాగుంది అంటుంది మహి. అబ్బా మహి, మనం వెళ్తుంది ఎంజాయ్ చేయడానికి, ప్లీజ్ అక్కడ ఈ డ్రెస్ ఇంత పద్ధతిగా ఉండకు అంటూ మహి ఎంత చెప్తున్నా వినకుండా లోపలికి తోస్తుంది. మహి లోపల నుంచి డోర్ కొడుతూ రాధా నా వల్ల కాదే ప్లీజ్, నీకు తెలుసు కదా నాకు ఇలాంటివి అలవాటు లేదని అంటుంది. రాధా బయట నుంచి అందుకే తీసుకొచ్చా, అయినా ఈరోజు మేమే ఏం చెప్తే అది చెయ్యాలి అన్నాను కదా, ఇంకేం మాట్లాడకుండా మాట్లాడుకు మహి, ఇంకొక మాట మాట్లాడినా ఊరుకోను, అయినా అక్కడ నీతో పాటే మేము ఉంటాం కదా మేము కూడా అంటుంది. ఇంకా మహి కూడా ఏమీ చేయలేక డ్రెస్ చేంజ్ చేసుకుని చాలా ఇబ్బందిగా వస్తుంది బయటికి. బయటకు వచ్చిన మహిని చూసి స్టన్ అయిపోయింది రాధా. అంతా బాగుంది మహి, పైగా ఇప్పటి వరకు తనని ఇలాంటి డ్రెస్లో చూడలేదు కదా, సో ఇంకా చాలా బాగుంది అనిపించింది రాధాకి. వావ్ మహి, ఎంత అందంగా క్యూట్గా ఉన్నావో అసలు అంటూ గట్టిగా పట్టుకుంది మహిని. ఇంకా వెళ్దామా అంటుంది మహి. హా 1 మినిట్ అని రాధా మహి దగ్గరకు వచ్చి మహి హెయిర్ని లూజ్గా వదిలేస్తుంది. ఏదో అనబోతున్న మహి వైపు చూపుడు వేలు చూపించి చెప్పా కదా అని చెప్పి బ్యాగ్లో నుంచి కాజల్ తీసి మహి కళ్ళకి పెడుతుంది. ఇంకా ఏదో చెయ్యబోతుంటే మహి తనని ఆపి ప్లీజ్ రాధా ఇంకో వద్దు ఆపు అంటుంది. రాధా కూడా మహిని ఫోర్స్ చేయడం ఇష్టం లేక సరే అని వదిలేస్తుంది. ఒకసారి వెళ్లే ముందు వెనక్కి తిరిగి మహిని చూస్తుంది. బ్లాక్ కలర్ వన్ పీస్ డ్రెస్లో లైట్గా కాజులు పెట్టుకుని హెయిర్ లీవ్ చేసి సింపుల్గా ఉన్న చాలా అందంగా ఉన్న మహిని చూసి నవ్వుతూ మహి దగ్గరికి వెళ్ళి కాజల్ పెన్సిల్తో మహి చెవి వెనుక దిష్టి చుక్క పెట్టింది రాధా. అది చూసి మహి నవ్వుతూ ఉంది.
ఇప్పుడు పర్ఫెక్ట్ అని మహిని తీసుకెళ్తుంది రాధ. కిందికి వచ్చిన మహిని చూసి సూరజ్ కూడా కాస్త స్టన్ అయిపోతాడు. బట్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ముగ్గురు అక్కడి నుంచి బయలుదేరుతారు. విరాట్, మూర్తి ఆ రెస్టారెంట్ కమ్ బార్ కమ్ పబ్కి వచ్చి అతనిని అక్కడికి పిలిచి మాట్లాడుతూ ఉంటారు బిజినెస్ డీల్ గురించి. అతను చెప్పిందంతా విని విరాట్కి కాన్సెప్ట్ నచ్చి okay, we are ready to make a deal with you అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. మహి వాళ్ళు లోపలికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రాధ, సూరజ్ కాక్టైల్ తాగుతూ ఉంటే మహి మాత్రం ఏదో జ్యూస్ తాగుతూ ఉంటుంది. అక్కడ వాతావరణం అంతా కొత్తగా అనిపిస్తుంది మహికి. కానీ తన పక్కన సూరజ్ ఇంకా రాధ ఉన్నారన్న ధైర్యంతో ఉంటుంది. మహి, సూరజ్, రాధ ఎంజాయ్ చేస్తుంటారు. సూరజ్ లేచి డ్యాన్స్ చేద్దాం రండి అంటాడు. మహి నో, నా వల్ల కాదు, నాకు డ్యాన్స్ రాదు అంటుంది. రాధా కూడా తనని ఎక్కువగా అడగలేదు. సూరజ్, రాధా వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఈలోపు ఎవరో వచ్చి మహి ముందు కూర్చుని హాయ్, I'm Pranav అంటాడు. మహి అతను అంత సడన్గా వచ్చేసరికి మహికి ఏమనాలో అర్థం కాక నవ్వి ఊరుకుంటుంది. అతను ఆమె పట్టి పట్టి కింది నుంచి పై వరకు చూస్తూ ఉన్నాడు. ఆమెకి చాలా ఇబ్బందిగా చిరాగ్గా అనిపించింది. ఇంకక్కడ ఉండలేక వెళ్దామని లేచింది. సడన్గా ప్రణవ్ మహి చేయి పట్టుకుంటాడు. మహికి భయం వేస్తుంది. సూరజ్ వాళ్ళ కోసం చూస్తుంది, కానీ వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అంత గోలలో మహి అరిచినా వినపడదు. వెళ్ళాలని తన అతని చేతిలోని తన చేయిని తీసుకోవాలని శతవిధాలా ప్రయత్నిస్తుంది, కానీ ఆమె వల్ల అవ్వలేదు. ప్రణవ్ ఆమె దగ్గరికి తీసుకుని హేయ్, అప్పుడే వెళ్ళిపోతావేంటి, ఉండు అని కాస్త ఆమె దగ్గరగా వచ్చి రేపు పొద్దున్నే వెళ్దువులే, we will have some fun baby అంటూ ఆమెని కిస్ చేయబోయాడు. విరాట్ మీటింగ్ అయిపోయిందని వెళ్ళబోతూ ఉండగా సడన్గా మూర్తి దగ్గడం స్టార్ట్ చేశాడు. అక్కడ వాటర్ కోసం మొత్తం వెతికాడు మూర్తి, ఇక్కడ దొరకలేదు. ఈలోపు కౌంటర్కి వెళ్ళి తాగుదామని వెళ్తాడు. అక్కడ వాటర్ మట్టుకు అడిగి తీసుకుని వస్తూ ఉంటే ఎవరో అతనిపైన డ్రింక్ వంపేస్తారు. బచ్చి, ఈరోజేంటి ఇలా ఉంది అనుకుని విరాట్ దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పి, సార్ మీరు వెళ్ళండి నేను వస్తాను అంటాడు. విరాట్కి ఎందుకో కాసేపు ఒంటరిగా ఉండాలనిపించి, మూర్తి నేను కొద్దిసేపు ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి క్లీన్ చేసుకునిరా అంటాడు. మూర్తి కూడా సరే అని వెళ్తాడు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఒక కాక్టైల్ ఆర్డర్ ఇస్తాడు. అది వచ్చేలోపే అతను అంతా గమనిస్తాడు. తనకి పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. విరాట్ మళ్ళీ తన ప్రపంచంలోకి వెళ్తాడు. విషయం ఏంటంటే మహి అప్పుడు అక్కడే, చెప్పాలంటే విరాట్కి కాస్త పక్కనే ఉంటుంది. అలా ఉన్న విరాట్కి పక్కన వీళ్ళ మాటలు వినపడ్డం వల్ల వీళ్ళ వైపు తిరుగుతాడు. అతనికి మహి వెనుక వైపుగా ఉంది, ఆమె మొహం కనిపించట్లేదు. కానీ అతను ఆమెను బలవంతం చేస్తున్నాడని అర్థమవుతుంది. అతను లేచి రియాక్ట్ అయ్యేలోపే మహి వాణ్ణి మాటలకి చంప చెల్లుమనిపిస్తుంది. ప్రణవ్ దెబ్బతిన్న వాడిలా చూస్తూ కోపంతో, ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే, how dare you అని ఆమె మీదకి వస్తాడు. ఆమె అతని నుంచి దూరంగా వెళ్ళిపోతుంది, జనాల మధ్యలో కలిసిపోతుంది. అప్పటికే ప్రణవ్ కాస్త డ్రింక్ చేయడం, కానీ మహి కొట్టిన చంపదెబ్బ వల్ల మొత్తం దిగిపోవడం జరుగుతుంది. ప్రణవ్ అంతా మందిలో కూడా ఆమెను వెతకలేక డీజే దగ్గరికి వెళ్ళి అతని స్పెషల్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయమన్నాడు. యాక్చువల్లీ అది ఆ రోజు జరగాల్సింది కాదు, బట్ జరుగుతుంది.
ఇంతలోపు ఇక్కడ విరాట్ పర్వాలేదే, ఈ అమ్మాయికి కాస్త ధైర్యం ఎక్కువే అనుకుని తన కాక్టైల్ రావడంతో దాన్ని తాగుతూ ఉంటాడు. ఇంతలో మూర్తి కూడా అక్కడికి వస్తాడు. అతను వచ్చినా కూడా విరాట్, మూర్తి నువ్వు వెళ్ళు, నేను కాసేపు ఉండి ఇంటికి వెళ్తాను అంటాడు. మూర్తి, పర్వాలేదు సార్, నేను కూడా ఉంటాను, పైగా మీరు డ్రింక్ చేస్తున్నారు, డ్రైవింగ్ అప్పుడు మీకు ఇబ్బంది అవుతుందిలే అని అక్కడే ఉంటాడు. ఇటుపక్క ప్రణవ్ నుంచి తప్పించుకుని వచ్చిన మహి ఒక మూలకు వెళ్ళి కూర్చుంటుంది కాస్త కోపంగా. మరి అమ్మాయిలంటే అంత ఈజీ అనుకున్నారా? భయపడినంత వరకే భయపడతాం, ఎక్కువ చేస్తే ఇదిగో ప్రణవ్కి లాగే అవుతుంది. అంత ఈజీ కాదమ్మా అమ్మాయిలతో, పైగా మహితో అయితే చాలా కష్టం మరి. ప్రణవ్ మహి గురించి వెతకచ్చని ప్రోగ్రామ్ స్టార్ట్ చేయి అన్నాడు. ఇంతకీ ఏంటంటే పబ్లో మీకు తెలిసిన విషయమే, ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి మీద స్పాట్ లైట్స్ వేస్తాం. ఖచ్చితంగా వాళ్ళిద్దరు కలిసి డ్యాన్స్ చేయాలి. వాళ్ళలో ఎవరికి ఇబ్బంది వచ్చినా ఇంకొక పార్ట్నర్తో వాళ్ళే ఒకరిని చూస్ చేసుకొని చేయొచ్చు. ఇప్పుడు ప్రణవ్ ఎందుకు అది స్టార్ట్ చేయమన్నాడంటే ఆ లైట్స్లో మహి ఏ కార్నర్లో ఉన్నా కనిపిస్తుంది స్క్రీన్ పైన అని. Okay friends, let's start our program అని వాళ్ళకి ఆ ప్రోగ్రామ్ని వివరించి లైట్ వేస్తాడు అందరి మీద డీజే. అది వెళ్ళి వెళ్ళి మూలకెక్కడో కూర్చున్న మహి పైన పడుతుంది. అందరూ మహి వైపుకు తిరిగి ఓ అని అరుస్తారు. మహి పై ప్రాణాలు పైనే పోయాయి. స్క్రీన్ మీద తనని అందరూ చూస్తారు, ఒక్క విరాట్ తప్ప. మన హీరో ఆ కాక్టైల్ తాగడంలో బిజీగా ఉన్నారు. పైగా మనకి ఇలాంటివన్నీ పడవు, ఇప్పుడు వైరాగ్యంలో ఉన్నాడు కదా. స్క్రీన్ మీద అందరూ మహిని చూసి చాలా బాగుంది అనుకోలేకుండా ఉండలేకపోయారు. ప్రణవ్ కూడా దొరికింది ఇప్పుడు చెప్తా అనుకుంటూ మహి వైపు వెళ్ళసాగాడు. అప్పటిదాకా కామ్గా ఉన్న విరాట్ ప్రణవ్ మాటలు విని అతన్ని చూస్తాడు. అసలు ఎవరు అని కూడా ఇంత కూడా ఇంట్రెస్ట్ లేదు తనకి, కానీ ఆ అమ్మాయి హ్యాండిల్ చేయగలదు అనుకుని కామ్గా ఉంటాడు. రాధా సూరజ్లు కూడా మహిని చూసి షాక్ అవుతారు. సూరజ్ ఆగు, వెళ్ళి ఆ డీజేతో మాట్లాడి వస్తా అంటూ వెళ్ళబోతే రాధా అతన్ని ఆపి, లేదు సూరజ్ ఆగు, తనకి ఇవన్నీ తెలియాలి, ఒక కొత్త మనిషితో పరిచయం అంటే ఎలా ఉంటుందో తెలియాలి అని ఆపేస్తుంది. ఒకవేళ తనకి ఇప్పుడు వచ్చే పేరు వెదవైతే అంటాడు సూరజ్. అప్పుడు నువ్వు నేను ఉంటాం కదా, హ్యాండిల్ చేయొచ్చు కాబట్టి కామ్గా ఉండు అని సూరజ్ని ఆపేస్తుంది రాధా. ప్రణవ్ వెళ్తూ ఉంటాడు మహి దగ్గరికి. అక్కడ మహికి మైండ్ బ్లాక్ అయి ఉంటుంది. ఈలోపు ఫ్లాష్ లైట్ తిరుగుతూ తిరుగుతూ వచ్చి విరాట్ మీద ఆగుతుంది. విరాట్ అది పట్టించుకోకుండా ఉంటాడు. మూర్తి అది గమనించి, సార్ మీ మీదే ఆగింది అంటాడు కాస్త భయంగా. కానీ విరాట్, మూర్తి అతనికి వెళ్ళి చెప్పు నేను చేయనని అంటాడు. మూర్తి ఇంక నాకు తప్పదుందా అని వెళ్ళి డీజేతో మాట్లాడడానికి వెళ్తూ ఉంటాడు. స్క్రీన్ మహి విరాట్ని చూపిస్తూ ఉంటుంది. అమ్మాయిలందరూ విరాట్ని చూడగానే wow how handsome he is అనుకుంటూ సొంగ కార్చుకున్నారు. విరాట్ అవేమీ పట్టనట్లు స్టైల్గా కూర్చొని అతని లోకంలో అతను తాగుతూ ఉన్నాడు. రాధా సూరజ్లు కూడా స్క్రీన్ పైన చూస్తున్నారు. రాధా, వావ్ సూరజ్, మహి పేరు చాలా బాగున్నాడు కదా అంటుంది తను కూడా విరాట్కి పడిపోయి. సూరజ్ రాధా వంక తిరిగి అవును కానీ ఎలాంటి వాడో తెలియదుగా అంటాడు స్క్రీన్ మీద వాళ్ళిద్దరిని చూస్తూ. సూరజ్కి ఎందుకో విరాట్ని చూడగానే ఏదో అనిపిస్తుంది. అతని బాగా గమనిస్తాడు. తనకు అప్పుడు సడన్గా ఏదో గుర్తుకొస్తుంది. స్టన్ అయిపోయి అతను అలానే చూస్తూ ఉంటాడు నోట మాట రాక. ప్రణవ్ వెళ్ళి మహిని బలవంతం చేస్తూ ఉంటాడు. కానీ చాలామందికి అది అర్థం అవ్వదు. సూరజ్కి రాధాకి అర్థమై వెంటనే మహి దగ్గరికి కదులుతారు. ప్రణవ్ మహి చేయి పట్టుకుని, నీకెంత ధైర్యం, నన్నే కొడతావు కదా, ఈరోజు చూడు వీళ్ళందరి ముందు నీ పరువు ఎలా తీస్తాను. అప్పుడు ఎవరు లేనప్పుడు కిస్ చేస్తున్నప్పుడే నన్ను కొట్టావు, ఇప్పుడు ఎంతమంది ముందు నేను కిస్ చేస్తా చూడు అని మహి కొంచెం కొంచెం దగ్గరికి వెళ్తాడు. అప్పుడే సడన్గా ఒక చేయి మహి చేతిని పట్టుకుని డ్యాన్స్ ఫ్లోర్ మీదకి తీసుకెళ్ళింది. డ్యాన్స్ ఫ్లోర్కి వెళ్ళాక ఒకరినొకరు చూసుకుంటారు. మహికి ఎందుకో విరాట్ని అలా చూస్తూ ఉండిపోతుంది. మహికి ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని అక్కడ అలా స్టేజ్ పైన చూసిన సూరజ్ షాక్ అవుతాడు. రాధా కూడా ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంది. మూర్తి అయితే గోడకి అతుక్కున్న బలిలా నిల్చుని గబ్బిలంలా నోరు తెరిచి చూస్తూ ఉన్నాడు స్టేజ్ మీద ఉన్న విరాట్ని. ఈయన అసలు మా బాసేనా అనుకుంటూ 3 నిమిషాల క్రితం జరిగిన దాన్ని రివైండ్ చేసుకుంటున్నాడు. 3 నిమిషాల క్రితం కాక్టైల్ తాగుతున్న విరాట్తో మూర్తి, పాపం ఆ అమ్మాయి ఎందుకో భయపడుతున్నట్టుంది సార్, పైగా ఆ అమ్మాయితో ఉన్న ప్రణవ్ అంత మంచివాడు కాదు, పెద్ద వెధవ అని ఏదో చెప్తూ ఉన్నాడు. విరాట్ స్క్రీన్ వైపు చూస్తాడు. మహి అమాయకమైన మొహం, ఆమె భయం, ఆమె కంటిలో సన్నటి కన్నీటి పొర. ఎందుకో విరాట్కి తన గతం గుర్తుకొస్తుంది. తనకి తెలియకుండానే వెంటనే లేచి తనని స్టేజ్ పైకి లాక్కుని వెళ్ళిపోతాడు. అప్పటికి మూర్తి మాట్లాడి పక్కన విరాట్ కోసం వెతుకుతూ ఉండగా విరాట్ని ఆ అమ్మాయిని స్టేజ్ పైన చూసి పాపం ఆ పొజిషన్లోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ మహికి ఏం అర్థం కాక విరాట్ని అలా చూస్తూ ఉంటుంది. విరాట్ కూడా తనని అలా స్టేజ్ మీదకి తీసుకురాగానే సాంగ్ స్టార్ట్ చేస్తారు. ఇద్దరు 2 క్షణాలు ఏమీ చేయరు. చుట్టూ అందరూ అరుస్తూ ఉంటారు. విరాట్ ఇంకేమీ చేయలేక మహితో డ్యాన్స్ స్టార్ట్ చేశాడు. మహికి అంతగా డ్యాన్స్ రాదు. అది విరాట్కి కాస్త అర్థమవుతుంది. ఆమెతో కాస్త చిన్నగా డ్యాన్స్ చేస్తాడు. మధ్యలో మహి చూసుకోకుండా విరాట్ తనని తిప్పుతుండగా అనుకోకుండా అతని కాలు తొక్కేస్తుంది. అసలే భయంగా ఉంది. ఒక పక్క టెన్షన్, ఇంకో పక్క అయోమయం. ఇప్పుడు ఇతని కాలు తొక్కింది, పైగా ఎవరితోనో తెలియకుండా డ్యాన్స్ వేస్తుంది. అన్నీ వెరసి ఆమె కంటిలో కన్నీళ్లు తిరిగి కంగారు కంగారుగా విరాట్ వైపు చూస్తూ I'm sorry sorry అంటూ తడబడుతుంది. విరాట్ ఏం మాట్లాడు. మధ్య మధ్యలో ఆమె డ్రెస్తో కూడా చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. అది అతను ఆమెని పట్టుకున్నప్పుడే గమనిస్తాడు. మొత్తానికి ఏదో అయిపించామని స్టేజ్ దిగుతారు. రాధా వెంటనే మహి దగ్గరికి వెళ్తుంది. విరాట్ ఏం మాట్లాడుకున్నా అంతే సీరియస్గా అక్కడక్కడ నించుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్న విరాట్ వైపే చూస్తూ ఉంటుంది మహి. విరాట్ వెళ్ళిన తర్వాత వస్తాడు అక్కడికి సూరజ్. అతను ఏం మాట్లాడుకున్నా ముభావంగా ఉంటాడు. ఇంకా అక్కడ జరిగింది చాలు అనుకుని వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. కారులో విరాట్ ఎందుకో కాస్త కోపంగా అసహనంగా చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు. అమ్మో ఇప్పుడు ఏమన్నా కదిపితే కొట్టేటట్టున్నాడే అనుకుని సైలెంట్ అయిపోతాడు మూర్తి. విరాట్ కార్ని ఆఫీస్ ముందు ఆపుతాడు. మూర్తి దిగబోతుండగా మూర్తి ఆగు, పబ్లో విషయం ఎవరికి అంటుండగాని సార్ అది ఎవరికి తెలియనివ్వను అంటాడు. గుడ్ అని విరాట్ వెళ్ళిపోతాడు.
మూర్తి ఇంకా అదే షాక్లో ఉన్నాడు. కానీ ఎలాగో బండి తీసి ఇంటికెళ్ళాడు. ఇక్కడ మహి చాలా సైలెంట్గా కూర్చునుంది. రాధా సూరజ్ ఇద్దరూ ఏం మాట్లాడలేదు. సూరజ్ కూడా ఎందుకో చాలా ముభావంగా ఉన్నాడు. అమ్మో, మహి ఏం చేస్తుందో ఏంటో, దాన్ని చూస్తేనే భయం వేస్తుంది. ఇది ఇలా ఉలుకు పలుకు లేకుండా ఉందే, వీడు ఏం మాట్లాడట్లేదు, వీడికి ఏమైందో ఏంటో, ఉఫ్ గాడ్ నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ ఉంది రాధ. ఇక్కడ సూరజ్ మహీకి అక్కడ జరిగిన దానికన్నా విరాట్ చేసిందే గుర్తుకొస్తుంది. అతను కనిపించగానే సూరజ్కి మతిపోయింది. చాలా డిస్టర్బ్ అయ్యాడు. అలా ఆలోచిస్తూ అతను ఎదురుగా మిర్రర్లో మహీని చూస్తాడు. మహి చాలా కామ్గా కూర్చోంది. అసలు ఎవరతను అన్న ఒక్క ప్రశ్న తప్ప ఇంకేమీ తట్టట్లేదు మహీకి. ముగ్గురు ఏం మాట్లాడకుండా అలానే ఉన్నారు. మహీని దింపి వెళ్తూ సూరజ్ మహీని వెనక్కి పిలిచి ఎక్కువగా ఆలోచించకు మహి అని చెప్పి వెళ్ళిపోయాడు. అక్కడ జరిగిన గొడవకి చెప్తున్నాడనుకుని సరే అనింది మహి. కానీ రాధాకి మహీకి తెలియంది ఏంటంటే సూరజ్ మహి ఆలోచిస్తున్న దాని గురించే చెప్పాడని. విరాట్ ఇంటికి వచ్చి ఆలోచిస్తున్నాడు. ఎప్పటికో అలా నిద్రపోయాడు. మూర్తి కూడా ఇంటికెళ్తాడు. అతను వెళ్ళేసరికి అతని భార్య ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. అలాగే నేను చెప్తాను, అంతకన్నా చెప్పు, నాకే ఎక్కువ ఆనందం అని మాట్లాడి మూర్తి దగ్గరికి వస్తుంది. ఏంటి మేడం చాలా ఆనందంగా ఉన్నారే అంటాడు మూర్తి. అందుకు ఆమె, అవును, నన్ను గౌరవించే మనిషి రేపటి నుంచి మన పైన ఇంట్లో రెంట్కొస్తుందంట అంటుంది. మూర్తి నవ్వి, ఎవరు నీ ప్రియ శిష్యురాలా మహీనా అంటాడు. అవును అంటుంది సావిత్రి నవ్వుతూ. అవునండోయ్, మన మూర్తి గారు సహధర్మచారిణి, మన మహి మెంటర్ అయిన సావిత్రి ఒక్కరే మరి. పొద్దున్నే నిద్రలేచి కిందకొస్తున్న విరాట్ని వాళ్ళింట్లో వాళ్ళు అందరూ వింతగా చూస్తున్నారు. సైలెంట్గా కూర్చుని అతన్నే చూస్తున్నారు. పని వాళ్ళు కూడా నిల్చొనున్నారు. ఇక్కడ మహి కూడా పొద్దున్నే లేచి తన ముందున్న దాన్ని చూసి నోట మాట రాక షాక్ అయి చూస్తూ ఉండిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందనే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.